హలో అండి, welcome to my channel. నేను మీ సునీత. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను నా కిచెన్లోకి కొత్తగా కొన్ని కొత్త ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది ఇప్పుడు మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి మిక్సీ, కంపెనీ వచ్చేసి ప్రీతి. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందలు. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఇదే మిక్సీ అయితే తీసుకున్నాము. అది సెవెన్ ఇయర్స్ మంచిగానే పనిచేసింది. తర్వాత అయితే రిపేర్ వచ్చేసింది. తర్వాత వచ్చేసి మేము ఇంకొక మిక్సీ తీసుకున్నాము. అదైతే ఎక్కువ రోజులు ఉండలేదు. ఇప్పుడు వచ్చేసి ఆ రెండు మిక్సీలు మార్చేసి ఈ కొత్త మిక్సీ అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి మిక్సీ. నెక్స్ట్ ఇది వచ్చేసి జ్యూసరు, జ్యూస్ చేసుకోవడం కోసం జారు. తర్వాత ఇది వచ్చేసి పౌడర్లు పట్టుకునే జారు, దాని మీద మూత. ఇది వచ్చేసి దోశ పిండి, ఇడ్లీ పిండి, పిండి పట్టుకోవడానికి. ఇది వచ్చేసి దాని మీదకి మూత. ఇది వచ్చేసి చట్నీస్ కోసం జారు. ఇది చట్నీ ఎక్కువ పట్టుకోవాలన్నా, కారపొడి అలా చేసుకోవాలన్నా దీనిపైన బిగిచ్చేసి చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కదపటానికి ఎక్స్ట్రా బ్లేడ్ ఒకటైతే ఇచ్చారు. ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా బుక్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ దీనికి వారంటీ వచ్చేసి మోటార్ వారంటీ వచ్చేసి ఫైవ్ ఇయర్స్, జార్స్కి వాటికేమో టూ ఇయర్స్ వారంటీ. నెక్స్ట్ మిక్సీతో పాటు నేను నా కిచెన్లోకి కొన్ని స్టీల్ ఐటమ్స్ కూడా తీసుకున్నాను. స్టెయిన్లెస్ స్టీలు, స్టీల్ వచ్చేసి కేజీ ఎయిట్ హండ్రెడ్. వీటి వెయిట్ని బట్టి కాస్ట్ అయితే పడింది. ఎంత ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను మీకు. నా కిచెన్లో ఉన్న అల్యూమినియం పాత్రలన్నీ తీసేసి స్టీల్ అయితే వాడాలి అనుకుంటున్నాను, అందుకనే ఇవన్నీ తీసుకొచ్చాను. ఇది వచ్చేసి బిర్యానీ పాటు. ఇవన్నీ వాటి మీద మూతలు. మూతలు కూడా చాలా బరువుగా ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి చూడటానికి కూడా. బిర్యానీ పాట్ కాకుండా మిగతా ఐదు గిన్నెలు అయితే తీసుకున్నాను.
ఇది వచ్చేసి అన్నిటికన్నా చిన్నది. దీని సైజ్ వచ్చేసి ఎయిటీను. ఇలా చిన్న చిన్న గిన్నెలు అయితే చూడటానికి చాలా బాగుంటాయి కదా, చట్నీస్ అలాంటివి అయితే చేసుకోవచ్చు ఇందులో. నెక్స్ట్ వీటి కాస్ట్ అయితే చెప్తాను. ఇది వచ్చేసి అన్నిటికన్నా పెద్దది, బిర్యానీ కోసం అని చెప్పేసి అని తీసుకున్నాను. దీని వెయిట్ వచ్చేసి రెండున్నర కేజీ అయితే ఉంది. వీటి వెయిట్ని బట్టి వీటి కాస్ట్ అయితే ఉన్నాయి. ఈ చిన్నది వచ్చేసి ఎనిమిది వందల నలభై రూపాయలు. Thousand, twelve hundred, sixteen hundred అట్లా వెయిట్ని బట్టి వీటి రేట్ అయితే ఉంది. ఇది వచ్చేసి మీడియంది. ఈ ఇవి ఐదు గిన్నెలతో పాటు ఇవి కూడా తీసుకున్నాను. ఒకటి బిర్యానీ పాటు ఐదు గిన్నెలు అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి నాలుగు స్టీల్ గిన్నెలు, రెండు గ్లాసులు, రెండు ప్లేట్లు అయితే తీసుకున్నాను. వీటి మొత్తానికి బిల్ వచ్చేసి పదమూడు వేల ఏడు వందల నలభై రెండు రూపాయలు అయితే అయింది. ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ సామాన్ అయితే నేను తీసుకున్నాను స్టీల్ షాప్లో. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.